ధర్మపతి దేవి, నువ్వు పెట్టిన అన్నం మంచిగానే ఉన్నదమ్మా, నువ్వు పెట్టిన శాఖం మంచిగానే ఉన్నదమ్మా. కానీ ఒక మాట తల్లి, ఈ బుక్కెడన్నం నేను ఇక్కడ తింటే నా కడుపు ఏమి ఎక్కువ రాదు. నా కన్న పిల్లలు ఇంటికాడ నలుగురు పిల్లలు ఆకలో ఆకలో అలవాటిస్తున్నారమ్మా. ఏ తల్లైనా అనుకుంటది, ఏ తండ్రైనా అనుకుంటాడమ్మా. ఏ సేని కాడివైనా, సిలక కాడివైనా, ఏ గుడ్డ కాడివైనా, గోద కాడివైనా ఏదన్నా పండు దొరికితే ఈ పండు తింటే నా దరిద్రం వస్తుంది, ఈ పండు కొంట పోయి నా కన్న పిల్లలకి ఇచ్చుకుంటానని కొంగు సాటను కట్టుకొని కన్న తల్లి తెచ్చుకొని కన్న పిల్లలకు పెట్టుకుంటారమ్మా. అమ్మా ధర్మపతి దేవి, నేను రాగా నా నలుగురు పిల్లలు ఆకలో ఆకలో నాయనా నువ్వు ఎక్కడికి పోతాను అంటే నేను శివనందుల కోట పోతానన్న.
చిన్న
నా పిల్లలు అన్నం కోసం నా పిల్లలు చూస్తారమ్మా. ఈ బుక్కెడు పువ్వ నా పిల్లల కొరకు కొంట పోతానమ్మా.
నా నలుగురు బిడ్డలు ఉన్నారు, నా నలుగురు బిడ్డలు చూస్తారమ్మా, వాళ్ళకు ఇస్తారు మర్చుకుపోతాను, వాళ్ళకు పెడతాను అన్నప్పుడు ఆ తల్లి పానం నల్లడింది. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నట్టు నీకు నలుగురు బిడ్డలు అన్నావు, నీ నలుగురు బిడ్డలకు అన్నం పెడతానన్నావా నాయనా? నువ్వు కడుపు చంపుకొని ఎందుకు పోవాలి? నీ కడుపు నిండా అన్నం తిను, నేను పెట్టిన అన్నం తిను నాయనా. నీ నలుగురి బిడ్డల కడుపు ఎందుకు చంపుతా? నీ నలుగురి బిడ్డలకు సద్దల్లా కట్టేదాను, నలుగురి బిడ్డలకు నీ నలుగురు బిడ్డలకు సరిపోయే అంత సర్ది కడతా, నీ కడుపు చంపుకోకు నాయనా. నీకు పిల్లల మీద కంత తీరితి ఎవరికి చాలు ఏమి తీపురా అంటే కడుపు తీపు. అవ నీ పిల్లల మీద కంత బాణం కొట్టుకున్నది నాయనా. నీ నలుగురి బిడ్డలకు సద్దల్లా కట్టేదాను, నలుగురి బిడ్డలకు. ఎంత చదువుకున్న మంతురాలు అని ఆ బ్రాహ్మణ ఎదురు అవ అటువంటి పెట్టిన అన్నం తిన్నాడు. అవ ఆ తల్లి ధర్మపతి మేడల్లో పోయి నలుగురి బిడ్డలకు మాత్రమే సరిపోయే అంత సర్ది కడతందిరా.
ఆ ధర్మపతిని దేవి మేడల్లకు పోయి సజ్జి కట్టని రాజు రారాజు చూసిండు. అవి ధర్మరాజునైనా ఇయ్యాల నా కొడుకుల పేరు పెట్టుకున్న పెద్ద కొడుకు పేరు విక్రముడు, చిన్న కొడుకు పేరు చక్రవర్తి. ముడుగు తప్పకుండా నూట ఒక్క మంది బ్రాహ్మణులు వచ్చిండ్రు. ఇయ్యాల బ్రాహ్మణులు పోతే కనుక నేనేమనుకుంటారు, బుక్కలు అన్నమే పెట్టిండు కానీ వారే ఇచ్చిండ్రు అనుకుంటారేమో.
నాకు వరాలు లేవా, ముత్యాలు లేవా, నేను ధనానికి ఏమన్నా తక్కువ ఉన్నానా? సాధనంత వరాలు కోరుకోని కనుకనేమి నూట ఒక్క మంది బ్రాహ్మణులకు మనిషికి ఐదు వరాలు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ అత్తను కొడుకుల పేరు పెట్టిన సందర్భంగా అయ్యా ఇగో నీకు ఐదు వరాలు, ఇగో నీకు ఐదు, ఒక్కడి బొంగ చూసురయ్యా లెక్క అన్నప్పుడు లెక్క పేరు పెట్టినా బిడ్డ నీ పేరు అందరు మా సక్కదనమైన కమ్మ మీద రాసుకుంటారు, ఇక పుట్టబోయే పొలగంలో పెట్టుకుంటామని.
నాకు ఒకటి ఎక్కువ. అరే పేరు పెట్టిన కదా నేను.
ఇగో మనిషికి ఐదుకి ఎక్కువ లేవని అందరికి ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా ఆ పేద బ్రాహ్మణయ్య దగ్గరికి వచ్చాడు. వంద మందికి అయిపోయినాక, ఓ కొడుకా ఇగో నీకో ఐదు వరాలు ఇత్తపటు అన్నాడు.
అయ్యా అన్నడే రాజు విధర్మమా రాజు, కొడకా అందరికిచ్చినట్టు నీకు ఐదు వరాలు ఇస్తారని నా దగ్గరికి వచ్చిండే. అయ్యా విధర్మమా రాజా, నువ్వు నాకు వరాలు ఇచ్చిన ఏం ఫలితం నానా? నువ్వు ఇచ్చిన వరాలు నేను వంట పోతే, నేను ఇంట్లో పెడితే రోజాన రోజు దొంగ వచ్చి నా ఇంట్లో ఏదుంటే అది ఎత్తుకొని పోతాండు నానా. నేను పొద్దుంత అడిగిపోయి అర్వ కష్టం చేసి ఈ ఏది కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టినా ఆ దొంగ తీసుకొని పోతాడు నానా. నువ్వు వరా నాడు నాకు వరహాలు ఇస్తే ఈ అంగ ఏమి ఫలితం నానా? వరాలు ఆ దొంగ ఎత్తుకొని పోతాడు, నాకు అద్దు నానా
ఆ పేద బ్రాహ్మణయ్య అన్నాడు, నాయనా నేను ఏ కష్టము చేసినా ఏ కూలి చేసినా అని కనుకనేమి నేను తిన్నదే నా కడుపుకు చెందుతుంది, దాసింది దయ్యాల పాలైతుంది నాయనా. ఈ ఐదు వరాలు కనుకనేమి ఇంకెవరికన్నా ఇచ్చినా నీకు ఇచ్చిన పేరు ఉంటది నాయన, నువ్వు ఉంచుకున్నా నీ మేడల్లో ఉంటాయి. నీ ఐదు వరాలు కొనబోయి కనుకనేమి నా కమ్మల గుడిసె లోపల మూలకు ముంత దిగుట్ల ఎత్త కనుకనేమి తెల్లారటాలకే మాయమైపోతాను, ఇవన్నీ కుండే ఉంటలేదు, ఊడ్చుకొని పోతాడు తెల్లారటాలకు దొంగ. ఐదు వరాలు వద్దు అన్నాడు. ఒరు కొడుకా పేద బ్రాహ్మణయ్యా, మాట మీదకెళ్ళి మాట కనుకనేమి నీ గుడిసెలో ఏమున్నదిరా? ఏడు పెండెలు మూడు కమ్మలు గుడిసె మీద దెబ్బెత్తే గుడిసె, నీ గుడిసెలో ఏమున్నదని దొంగ పడతాండో కొడుక, ఇవాళ నీ గుడిసె కావాలి నేను వస్తా. ఆ దొంగను దొరకబట్టి నీ ఇంటికి రాకుండా భయం చెప్పి వానికి బుద్ధి చెప్పి వస్తా. ఈ ఆడు సంది నీ ఇంటికి దొంగ రాడు కొడుక, ఐదు వరాలు పట్టరా బిడ్డ.
అన్నప్పుడు పేద బ్రాహ్మణయ్య అన్నాడే, నాయన విధర్మ మహారాజా, రాజుల మాట అంటే నీలంగి తుంగన్నారు నానా. నీళ్ళు వచ్చినప్పుడు ఆ తుంగ ఎటు వంగుతుందో అటు వంగుతుంది. నీళ్లు వేయినాక ఆ తుంగ నిలబడుతుంది నానా. రాజుల మాట అంటే నీలంగి తుంగ లాంటిది నానా. ఇలా నాకు వరహాలు ఇచ్చినాక నేను నా గుడిసెకాడ పోయినాక నువ్వు మర్చిపోతే నానా, మళ్ళా దొంగ వచ్చి నా ఇంట్లో ఈ వరాలు ఎత్తుకపోతాడు నానా. నువ్వు నాకు ఇచ్చిన ఆ పేరేముంటది, ఫలితమే ఉంటది నానా.
రాజుల మాట కనుకనేమి నీ రంగి తుంగలాంటిది నాయన, నీళ్లు ఎరుపోతే కట్టే తుంగ వంగును అన్నారు. అయ్యో నీళ్ళకి లంగా తుంగలేసి నిలుసుండును అన్నారు. ఇవాళ నీ వరాలు నేను కొనబోవాలంటే కనుక నేను అన్న మాట తప్ప అబద్ధ మాట తప్పక ఒరి బిడ్డ పేద బ్రాహ్మణయ్య నీ గుడిసె కావలత్తను నా చేతుల చెయ్యేసి కనుకనేమి నాకు వైభవిస్తేనే ఈ పది వరాలు చేత పడతాను అన్నాడు. నేను ఇవాళ రాజునే ఉండి కనుకనేమి మాట తప్పిన అనుకున్నాడమ్మా. అరే చేతిలో చేతిలో రాదు మహారాజు. అరే అన్నమాట తప్పబోను, అన్నమాట తప్పబోను, అరే రామ రామ. ఏమిర ఓరి వ్యాధ భావన అన్న మాట తప్పేది లేదు, అబద్ధం ఆడేది లేదు, ముందు చేసిన బాధ వెనుక తీసే లేదు. కొడుక నీ గుడిసెలో ఏమున్నదా అని నీ ఇంట దొంగ పడతాండురా. తప్పక నీ ఇంటికి దొంగను దొరకబడ్డవద్దులని బ్రాహ్మణు అని చేతుల చెయ్య ఎంగ కనుకనేమి ఎడమన బల్లి పలుకుతుంది, కుడి కన్ను వదులుతున్నది రో. ఆ బ్రాహ్మణయ్య చేతుల చెయ్యేసిండు, తప్పక నీ ఇంటికి దొంగను దొరకబట్టత్తనన్ను. మరి అటువంటి పేద బ్రాహ్మడు కనుకనే విన్నానా, నువ్వు ఎంత చల్లని వానివయ్యా, ఎంత చదువుకున్నవంతునివి రాజా. మరి అన్నంత మాటకు తల్లి ధర్మపతిని దేవి తలి ఏడు మెడల్ల కనుకనే నలుగురి బిడ్డలకు తన భార్యకు సరిపోయేంత సద్యముల్య గట్టి బోరా కొడుకాని నెత్తి మీద పెట్టింది. ఆ సద్యముల్య పట్టుకున్నాడు కట్టకొమ్ముకు కమ్మల గుడిసె కాడికి వచ్చినారు నలుగురు బిడ్డలు తన భార్య అన్న భోజనాలు చేసి బ్రాహ్మణయ్య నలుగురు బిడ్డలు తన భార్య కనుకనేమి అన్నం తిని పండుకున్నారు. మరి పేద బ్రాహ్మణుని మనసు ఒప్పుతలేదు. ఈ రాజు చేతుల చెయ్యేసిండు, అత్తడా రాడా ఈ పది వరాలు మళ్ళీ నేను దొంగ పాలు వేయవలసి అత్తదా ఏమి? పిరికడి మతుకులు తెచ్చుకున్నా, పిరికడి ఫలారం తెచ్చుకున్నా, నా చీపిరికి మట్టంటకుంట ఇల్లే ఉడుసుకొని పోతాండే అవ్వా. మరి రాజు వచ్చే రాగ నిర్దబోనని కనుకనేమి పది వరాలు తెచ్చిండు, ముంత దిగుంటేసిండు, కడపల్ల కూసోని రాజు కావలిగా ఎంగదూడు.
రాజు విధర్మ మహారాజు కాదురా. అబ్బా, రాజు విధర్మ మహారాజు అనుకున్నాడే, కాల్చి పొద్దు ఊక పోతాంది. నేను పేద బ్రాహ్మణయ్యకు మాట ఇచ్చినా అని తప్పటోంది కాదు, పలికి బొంకెటోని కాదు. అబ్బా, అంతటి హరిచంద్ర మహారాజు ఎంతటి సత్యవంతుడో రాజు విధర్మ మహారాజు అంతటి చెత్తమా సత్యవంతుడే. ఇలా పేద బ్రాహ్మణయ్యకు మాట ఇచ్చిన ఆ భార్య దగ్గరికి వచ్చిండు. మా ధర్మపతి
నాదా
నేను పేద బ్రాహ్మణయ్యకు మాటిచ్చిందమ్మా. పేద బ్రాహ్మణయ్య గుడిసెలా రోజాన రోజు దొంగచ్చి ఆనాడు ఆ ఇంట్లో ఏదున్నా ఎత్తుకొని పోతాన్నట. బాధపడకని ఐదు ఇచ్చే కాడ పది వరహాలు ఇచ్చి పేద బ్రాహ్మణయ్య చేతులు చేసి మాటిచ్చిందమ్మా. ఈ నా గుడిసె కాడి పోయి కూర కావలిగా అత్తను అంటానా?
బ్రాహ్మణ మాటిచ్చిన నేను దొంగ కాలు పోతానన్నప్పుడే ఆ తల్లి ధర్మపతికి జారుగుండే చల్ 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 అయ్యో తల్లికి అగుళ్ళు పుగుళ్ళు భయం భయం అయితే ఉన్నదో. దొంగ దొరకబట్ట పోతానన్నప్పుడే అవ్వా అయ్యాల దొంగ దొరకబట్ట పోతానని అంటాను గాని పోయిన కాడ దొంగ ఒక్కడే అత్తాండో, ఇద్దరే అత్తారో, ముగ్గురే అత్తారో, నలుగురే అత్తాండో నాదా వాళ్ళు నలుగురో ముగ్గురో అత్తే వాళ్ళ చేతుల్లో నువ్వు కట్టిన ముళ్ళవైపోతావు. దెబ్బ ఆయ వెరగది, తిట్టు శృంగారం వెరగది నాదా. వయసు కుల వెరగబోదు, ఆఖరి తిరగబోదు, నిద్ర చోటెరగబోదు. ఆయా పాట్ల దెబ్బ తలిగి దబ్బున నీకేమన్నా గతి అయితే నేను దిక్కులేని దాన్ని అయితా ఓనాదో, దిక్కులేని దాన్ని అయితా ఓనా. నాది ఎవరున్నారు బలగమయ్యా.
బామా
ఏ ఆడవిళ్ళకైనా భర్తతోటే సుఖము, భర్తతోటే భాగ్యం అన్నరే నాదో. సతికి పతి, పతికి సతు అన్నారు. నాదా నువ్వు లేని నా బతుకు నా బతుకు ఎరుతామయ్యా. నువ్వు దొంగను దొరకబడతానన్నమాట అన్నమాట నోటికెట్లా నీకచ్చనయ్యా. అయ్యా మనకిద్దరు కొడుకులు, కొడుకులు కలగన్నాడు తిరగని తీర్థం లేదు, మొక్కని గుడి లేదు. భగవంతుని మెచ్చి మన కొడుకులు తిండే నాదా. సంబురంగా ఉన్న మేడల్ల అయ్యాల దుఃఖం ఓడిగట్టకే నాదా. నువ్వు పోరాని చోట పోతే మనకు రారాని అపవాదం ఏమన్నా అచ్చునో ఏమో. నువ్వు నా మాట వినాలేవా ఓ నాదో, ఆడదాని మాట వినవా ఓ నాదా.
అరే
పోదంటే నీ గదో అట్టుకుంటూనే నాదో.
ఏయ్ ఆ
ఏనాడు మాట వినలేక ఏనంటారు నేను చేతుల చేసిన మాట తీసుకున్నా అన్నవే. ఈ ప్రపంచంలోన మాట తప్పిన వాళ్ళు ఎంత మంది లేరు. నువ్వు మాట తప్పినా పర్వాలేదు, నీ కడుపున తల పెడతావునా? నేనయ్యాకు రోజుకోలేదు, నాకన్నదమ్ముల సక్కిలేదే నాదో. నానా నువ్వేమన్న గతైతే భర్త లేని ఆడిదానికి బదనములు ఎక్కువ, నీడలేని ఆడిదానికి నిందలు ఎక్కువ, మొగుడు లేని ఆడిది మొదలు కొట్టిన మొద్దు సంఘం అన్నారు. అయ్యో నాదా నీ కాళ్ళు మొక్కిదాని ఓ నాదా, నాదా నీ కాళ్ళు మొక్కిదాని ఓ నాదా.
ఏయ్ ధర్మపతి.
ఇవాళ నేను ఉరికి తిరిగి కళ్ళు బామాడు అనుకూడదని మాట మీద అన్నవే. చిన్ననాడు నీ తల్లిదండ్రి నా తల్లిదండ్రి మనకు సిరిక కోరెంకల పెళ్లి చేసిండు. ఒక్కనాడు దెబ్బ లేదు, ఒక్కనాడు తిట్టు మాట లేదు. అద్దయ్యా అంటే నీ మాట నేనింటున్నాను, నన్ను దెబ్బ కొడతానయ్యా. నానా భార్య మాట ఇనక భార్య మాట ఇనక పోయిన రాజు ఎంతమంది అతము కాలేదు, ఎంతమందికి అపవాదము జరగలేదు, ఎంతమంది ప్రాణాలు పోలేదు నాదా.
ఏంటి
గిత్తనే మనోనిగా అవ అమరసింగు నగర వేరే రాజు అమరసింగు రాజు అమరసింగు రాజు భార్య అమరావతి దేవి. అమరావతి గల బాధ కలిగింది. ఒక్కగాను ఒక్క బిడ్డ, ఆ బిడ్డ ఆత్మరాని. బిడ్డ కలిగిన నాడు వెనకనేమి చూడు ఊళ్ళో ఉన్న ప్రజలు ఎర్ర జెండన ఎగిరేసి సిరియాట మార్గానికి పోతా అంటే బిడ్డలార మీ తోటి నేనత్తాని ప్రజలకు మాటిచ్చి భార్య దగ్గరికి వచ్చి బామాని వేటకు పోతాను, నాకు సెలవు ఎటువంటి భార్య అద్దయ్యాను అడవికి వేటకు పోవద్దని అవ బిడ్డ ఆత్మరాన్ని తీసి అమరసింగురాజు కాళ్ళ మీదెత్తే బిడ్డను దాడిచ్చి తన్ని బిడ్డ మీదికెళ్ళి దాటిపోయిండు అమరసింగురాజు. బిడ్డ మీదికెళ్ళి దాటిపోయి అడవిలో వేట చేస్తా అంటే చేస్తా అంటే చూడు నారు దొక్కి పత్తి బాణం ఎక్కువెత్తి బాణాన్ని ఎప్పుడు అమరసింగురాజు వదిలిపెట్టిండో అవ అమరసింగురాజు వదిలిన బాణము ఆడనవిలి మొగనవిలి కోరెంద పొదల సయ్యాటలు ఆడుతాంటే అమరసింగురాజు వదిలిన బాణం ఒక మొగనవిలి మెత్తడి కుతికల్ల నాటింది. మెత్తడి కుతికల్ల బాణం నాటి మొగనవిలి పానం పోంగ ఏమని సభలు పెడుతుంది నాదో.
అమరసింగురాజా ఇవాళ భార్య భర్తల జంట ఎడబాబు తీవ్ర మెత్తన కుదికల బాణం నాటి నా ప్రాణం పోతుంది. అన్ని శపనల కంటే నెమిలి శపనం పెద్దది. వారి అమరసింగు రాజ నేను శపిచ్చి సపన పెడతాను, నా సపన తప్పదు రాని ఏమని సపన పెట్టింది. వారి నువ్వు వేడి చేస్తా అంటే వేడి చేస్తా అంటే కనుక నేను దుబ్బ కొట్టి దూప కావాలి, దుబ్బ కొట్టి దూప కావాలి. పాపనాచి కోనెత్త నువ్వు నీళ్లు తాగబోంగా నీళ్లు కలిగిన కాడ నువ్వు నిలువెల్ల రాక్షసి ఐదుగాక. ఏనాడు నెమిలి శపన పెట్టిందో నెమిలి శపన నాకో లెక్క అని వేట చేస్తా అంటే చేస్తా అంటే అదే విధంగా దుబ్బ కొట్టి దూపైన అమరసింగు రాజు ఎక్కడికి పాపనాచి కోనెత్తకు దిగిండు. కోనెత్తకు దిగి ఏనాడు మరి నీళ్లు తాగుతా అంటే నీళ్లు తగిన కాడ చూడు అవ్వా నిలువెల్ల రాక్షసి ఆయే, నిలువెల్ల రాక్షసి ఆయే, నిలువెల్ల రాక్షసి ఎంబడచ్చినోళ్ళ దొరికినోళ్ళను మింగుతాండు. దొరకనోళ్ళు వారిపోయి వచ్చి ఆవుల్లే ప్రజలకు చెప్తే ప్రజలంతా వారిపోతాళ్ళు. రాజు రాక్షస అయిందాట, మనడేడ మింగుతాడు అని ప్రజలంతా పోతారు గాని భార్యకు చెప్పలేదు. అయ్యో దొరికినోళ్ళను మింగుకుంటా మింగుకుంటా ఊళ్ళోకి వచ్చిండు. తన భార్య మారదు ఏరవచ్చిండు. మాట మానవుని మాటే. బామా బామా అమరావతి అమరావతి అంటే నా భర్త వేట ఏ చచ్చిందనగో తన భార్య బయటికి వెళ్ళిన వాళ్ళే అవ్వా తన భార్యను మింగినాడే అవ్వా. తన భార్య అమరావతిని మింగిండు, రాక్షసుల్లో కలిసిండు. తన రాక్షసుల్లో కలిస్తే బిడ్డ ఆత్మ రానితో తెల్ల ఉన్నది పసివిల్ల. ఇప్పటికప్పటికన్నారు ఆపక ఎంత కోపం ఉన్న ఆపత వచ్చినప్పుడు ఎవరి రక్తం వారికే కొట్లాడుతుంది. తన తమ్ముడు కనుక కొత్త రాజుల పట్టవేరు తండు తన సూర్య మహారాజు. నా అన్న రాక్షస అయినా వదిలిని మింగిండాట, నా అన్నగన్న బిడ్డ ఆగమవుతుందా అని అవ తన తమ్ముడు మరి ధన సూర్య మహారాజు ఏరవచ్చి అన్నగన్న బిడ్డను ఆత్మరాన్ని ఎత్తుకొని పోయి సాదుకున్నాడే. అయ్యో నాదా గట్ల మాట వినకపోయిన రాజు రాక్షస భార్యను మింగిండు, బిడ్డాగమైంది. నువ్వు నా మాట వినాలేవనాదా నాదో. అదే కాక గనక నేను ఎరగొల్ల రాజు పెద్దిరాజు, ఎరగొల్ల పెద్దిరాజు ముత్తరాజు వాళ్ళకు పక్షుల రక్తం ఎత్తనని భార్యతోని సెలవు తీసుకుంటే పెద్దమదేవి అద్దన్నది. అద్దన్న ఈయనకుంట పెద్దమదేవి మాట కాదని పోయి అర్రవాను ఈర్రవాను గడ్డ తులసమ్మ గద్దకు యుద్ధం అత్తిన కాడ గారముల్ల కోటల్లో ఒరిగిపోయిండు మన్నీల చేత.
నాదా నా మాట వినవే నాదా.
ఏమిటి ధర్మపతి, ఇలా నేను అన్నమాట తప్ప గుడిసె కాడి పోయి కూర కావాలి కాస్తానంటే ఒక మాట అంటానవే నాదా? ఇలా నా మాట వినకుండా పోతే నీకేదన్నా అపాయం జరుగుతుంది అంటానవే. అదనపు ఆడిదానివి, అండుగుండాలో ఉండేదానివి, కొడుకు కాలుగుండాలు ఇడితే పంచకుండాలనే. అబ్బా దమ్ముడు గుంకలు ఒకే కుమ్మడు గుంకలు ఆడిదానివి, ఇలా నువ్వు నాకు చెప్తావానే? నేను అనిత పెట్టోని కాదు. రేపు పేద బ్రాహ్మణయ్యా నేను రాజేరు కచ్చేరి కాడి పోయి రాజవేవతంట అంటాడే, వాడేవు రాజయ్యా నా గుడిసెకాడికి వచ్చి కావాలి అతనైనా నాకు మాట ఇచ్చిండు అని తప్పిండు అంటాడు. పరువేందానికన్నా ప్రాణం ఏందా మిన్ననే, పరువేనకి బ్రతికెందుకు? నేను అని తప్పెటోని కాదు, నేను వాని మీద కనుక నేను యుద్ధం చేస్తాను పోతాను నానే. వద్దురా పేద బ్రాహ్మణయ్య, ఇంట్లో ఏమున్నదా అని బుద్ధి జ్ఞానం చెప్పేస్తానని పోతానా. బామ్మ ధర్మపతి.